పాతాళంలో ఉన్న టీడీపీని లేపింది పవన్ కళ్యాణ్ గారే. ఆకాశం అంత ఎత్తులో ఉన్న వైఎస్ఆర్సీపీని కూడా అతపాతాళానికి తొక్కింది కూడా పవన్ కళ్యాణ్ గారే. రాజకీయాలు అంటేనే ఒక బూతు. ఇప్పుడు అసెంబ్లీలోకి రావడానికి కానీ, అలాగే ముఖ్యమంత్రి పదవిని చేపట్టడానికి కానీ ముఖ్యమైన కారణం పవన్ కళ్యాణ్ గారే అని చెప్పుకోవచ్చు. నమస్తే అండి, నేను రత్నపిల్ల. గత ప్రభుత్వం ఉన్న అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారు ఏడ్చిన సందర్భాన్ని మనం చూసాం. అయితే ఇప్పుడు అసెంబ్లీలో నవ్వుతూ ఉన్న సందర్భాన్ని కూడా చూస్తున్నాం. అయితే ఈ అసెంబ్లీ సమావేశాల అనంతరం జరిగిన సాంస్కృతిక కార్యక్రమాల గురించి ఈ వీడియోలో మనం చూద్దాం. మనకి తెలుసు, ఆంధ్రప్రదేశ్లో బడ్జెట్ సమావేశాలు ముగిశాయి. అయితే ఈ అసెంబ్లీ సమావేశాలు అనేది చాలా ప్రశాంతమైన వాతావరణంలో ప్రశాంతంగా జరిగాయి అని చెప్పుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఇంత మార్పు ఉంటుంది అని ఎవరు కూడా ఊహించి ఉండకపోవచ్చు. ఎందుకంటే గత ప్రభుత్వంలో మనం వాళ్ళు చూసినట్లయితే రాజకీయాలు అంటేనే ఒక బూతు. అసెంబ్లీలో చర్చ అంటే వ్యక్తిగత దూషణలు, దుర్భాషలు మాట్లాడడం, అవహేళనలు చేయడం, బూతులు మాట్లాడడం, ఇవే గత ప్రభుత్వంలో మనం చూసాం. అయితే శాసనసభ సభ్యులు అంటేనే శత్రువులాగా చూసుకునే పరిస్థితి కూడా చూసేది. స్నేహపూరిత సంబంధాలు అంటే జగన్మోహన్ రెడ్డి గారికి నచ్చదో ఏమో తెలియదు కానీ ప్రతి ఒక్కరిని కూడా ఆయన శత్రువులానే చూసేవాడు. సమయం ఏదైనా కావచ్చు, సందర్భం ఏదైనా కావచ్చు, ఆయన ఎక్కడికి వెళ్ళినా హోదా మర్చిపోయి, ఆయన ముఖ్యమంత్రి స్థాయి మర్చిపోయి వ్యక్తిగత ఆరోపణలు, వ్యక్తిగత దూషణలే చేసేవాళ్ళు. ఆయన మంత్రులతో కూడా వ్యక్తిగతంగానే దూషించేలాగా, వ్యక్తిగతంగా మాట్లాడేలాగా ప్రోత్సహించేవాడు ఆయన. ఈ సందర్భంలో చెప్పాల్సింది ఏంటి అంటే ఆయన దృష్టిలో సామాజిక న్యాయం అంటే ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో ఏ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని ఆ సామాజిక వర్గంతో ఉన్న వ్యక్తులతో తిట్టించడమే సామాజిక న్యాయంగా జగన్మోహన్ రెడ్డి గారు తెలుసు. అదే విధంగా ఆయన ముందుకెళ్లారు. ఒక సందర్భంలో కూడా చంద్రబాబు నాయుడు గారు వ్యక్తిగతంగా ఆరోపణలు గురయ్యి అసెంబ్లీలో మళ్ళీ నేను ముఖ్యమంత్రిగానే అడుగు పెడతాను అంటూ ఆయన వెళ్ళిపోయిన సందర్భాన్ని మనం చూసాం. అసెంబ్లీ సాక్షిగా కన్నీళ్లు పెట్టుకున్న సందర్భాన్ని కూడా మనం చూసాం. అయితే చంద్రబాబు నాయుడు ఈయన ఇంత సంతోషంగా ఇప్పుడు అసెంబ్లీలోకి రావడానికి కానీ, అలాగే ముఖ్యమంత్రి పదవిని చేపట్టడానికి కానీ ముఖ్యమైన కారణం పవన్ కళ్యాణ్ గారే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు చాలా సందర్భాల్లో ఒక మాట చెప్పారు, అనుభవజ్ఞుడైన వ్యక్తి రాష్ట్రానికి అవసరం. అలాగే పొత్తు అనేది 10 సంవత్సరాలు ఉంటుంది. అలాగే ఈ 10 సంవత్సరాలు కూడా చంద్రబాబు నాయుడు గారే అధికారంలో ఉంటారు, ముఖ్యమంత్రిగానే కొనసాగుతారు. సో అని కొన్ని సందర్భంలో కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్పడం చూసాం. అయితే చంద్రబాబు నాయుడు గారు జైలుకి వెళ్ళినప్పుడు ముఖ్యంగా ప్రభుత్వాన్ని ఎదిరించి చంద్రబాబు నాయుడు గారికి అండగా మాట్లాడిన ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. జైలుకి వెళ్ళి కలిసి బయటకు వచ్చి పొత్తు గురించి మాట్లాడిన ఒకే ఒక వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఓటు చీలనివ్వం అని చెప్పి పొత్తుని ప్రకటించిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అధికార పక్షం వల్ల భయంతో ఏ టీడీపీ నాయకులు కానీ జైలుకి వెళ్ళకుండా ఉంటే సపోర్ట్ కూడా ఇవ్వకపోతే, వాళ్ళు ఎవరు కూడా మాట్లాడలేకుండా ఎదిరించలేకుండా నిలబడితే, కానీ వాళ్ళందరికీ కూడా అండగా నిలబడిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అయితే ఇప్పుడు కొంతమంది టీడీపీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, విమర్శల్ని కూడా మనం చూస్తున్నాం. సో మరి ఎంతమంది ఎంత మాట్లాడుకున్నా పాతాళంలో ఉన్న టీడీపీని లేపింది పవన్ కళ్యాణ్ గారే. ఆకాశం అంత ఎత్తులో ఉన్న వైఎస్ఆర్సీపీని కూడా అతపాతాళానికి తొక్కింది కూడా పవన్ కళ్యాణ్ గారే అని మనం చెప్పుకోవచ్చు. ఇదే ఇలా ఉంటే ఇప్పుడు చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఈ బడ్జెట్ సమావేశాలు అయిపోయిన తర్వాత సాంస్కృతిక పోటీలు అనేవి పెట్టడం చూసాం. అయితే వయస్సుతో సంబంధం లేకుండా చాలా మంది ఎమ్మెల్యేలు ఈ పోటీల్లో పాల్గొనడం కావచ్చు, పర్ఫార్మెన్స్ ఇవ్వడం కావచ్చు, క్రీడల్లో సైతం పాల్గొని పార్టిసిపేట్ చేయడం చూసాం. అయితే రఘురామకృష్ణరాజు గారు కూడా దుర్యోధనుడి పాత్ర పోషించి అందరినీ మెప్పించేలాగా చేశారు. కందుల దుర్గేష్ గారు కూడా బాలచంద్రుడి పాత్రలో అందరినీ కూడా ఆయన మెప్పించారు. ఆ సభలో ఆయన మాట్లాడుతూ ఉన్నప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా అసలు నవ్వడం మనం చూసాం. అయితే ఇప్పటి వరకు కూడా చంద్రబాబు నాయుడు గారిని ఇలా నేను చూడలేదు అని కూడా పవన్ కళ్యాణ్ గారు ప్రస్తావించడం కూడా మనం ఈ వీడియోలో చూసాం. అయితే 40 సంవత్సరాల రాజకీయ జీవితంలో సో ఎప్పుడూ కూడా ఇలా నవ్వి ఉండకపోవచ్చు అని పవన్ కళ్యాణ్ గారు ప్రసంగిస్తూ చెప్పిన కొన్ని మాటలు కూడా మనం చూద్దాం. ఇప్పుడు గత 5 ఏళ్లలో శాసనసభ్యులు అంటే ఎలా ఉండేదంటే ఒక బెదిరింపులు, బూతులు అనే ధోరణినే చూశారు. ఈ పరిస్థితి నుంచి బయటకు వచ్చి శాసనసభ్యుల్లో ఒక స్నేహపూరిత వాతావరణం, సోదర భావం పెంపొందించేందుకు ఈ క్రీడా సాంస్కృతిక కార్యక్రమాలు అనేది నిర్వహించడం ఒక శుభ సంప్రదాయం అని పవన్ కళ్యాణ్ గారు కొనియాడడం చూసాం. అయితే ఐక్యతతో అలాగే పోరాట పటిమతో సమిష్టిగా ముందుకు సాగడానికి ఈ పోటీలు ఎంతగానో దోహదపడతాయి అని ఆయన చెప్పడం, ఈ 2 రోజులుగా కూడా సాగిన ఈ పోటీల్లో కూడా గురువారం సాయంత్రం జరిగిన సాంస్కృతిక కార్యక్రమాల్లో శాసనసభ్యులు పర్ఫార్మెన్స్ చూసి చాలా సంతోషంగా ఫీల్ అయ్యాను అని కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్పడం చూసాం. శాసనసభ్యులు అలాగే శాసనమండలిలో ఉన్న సభ్యుల్ని కూడా సాంస్కృతిక కార్యక్రమాల్లో ఉత్సాహంగా పాల్గొనడం, అలాగే వివిధ రకాల వేషాలు కావచ్చు, ఏకపాత్రాభినయాలు కావచ్చు, స్కిట్లు, వీటన్నిటితో వాళ్ళు అలరించడం, అలాగే ఈ కార్యక్రమంలో పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా ఎంజాయ్ చేస్తూ చప్పట్లతో నవ్వుకుంటూ తన తోటి శాసనసభ్యుల్ని కూడా ప్రోత్సహించే విధంగా శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ స్కిట్లను చూసి చాలా మనసారా నవ్వుకుంటూ ఉన్న సందర్భాన్ని కూడా మనం చూసాం. అయితే పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ శాసనసభ్యుల యొక్క కామెడీ స్కిట్లు చూస్తే నాకు Gabbar Singh cinema police station scene అనేది నాకు గుర్తొచ్చింది. సో నేను చాలా బాగా నవ్వుకున్నాను, చాలా రోజుల పాటు తలుచుకుని మరి నవ్వుకునేంత ఎంజాయ్ చేశాను అని చెప్పడం చూసాము. అలాగే ఇది ఒక అద్భుతమైన రోజుగా ఆయన పరిగణించారు. ముఖ్యంగా శాసనసభలో ఎస్సీ వర్గీకరణ మీద తీర్మానం చేసి పంపిన రోజుగా ఆయన చూశారు. చంద్రబాబు నాయుడు గారి చొరవ కావచ్చు, మందకృష్ణ మాదిగ గారి పోరాట స్ఫూర్తితో సుమారు కొన్ని దశాబ్దాల పోరాటానికి విజయం సాధించిన రోజుగా ఈరోజు చెప్పడం చాలా సంతోషంగా అనిపించింది.
అలాగే చంద్రబాబు నాయుడు గారు ఏంటంటే తన నవ్వడం చూసి ఎప్పుడూ పాలన, భవిష్యత్తు మీద ఆలోచన అలా ఉండే ముఖ్యమంత్రి గారు ఈరోజు చాలా రోజుల తర్వాతేమో మనసారా నవ్వడం అనేది నేను చూశాను. ఒక శాసనసభ సభ్యుడికి బోల్డ్ పనులుంటాయి, బోల్డ్ సమస్యలు ఉంటాయి. అలాంటిది ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తికి ఇంకెన్ని పనులుంటాయి. అలాంటిది ఓ రాష్ట్రానికి మొత్తం చూసుకోవాల్సిన బాధ్యత ఉన్న ముఖ్యమంత్రి గారు రోజు అనేక ఆలోచనలతో ఉంటారు. అలా ఆయన ముఖంపై ఇంతటి నవ్వులు పువ్వులు పూయించిన ఇక్కడ శాసనసభ సభ్యుల అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాల్ని తెలియజేస్తున్నాను అని పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. అయితే ఇలాంటి సంబంధాలు కావచ్చు, సాంప్రదాయాలు కావచ్చు, మనలో ఐక్యతని నింపుతాయి. అలాగే వేర్వేరు పార్టీల నుంచి వచ్చినప్పటికీ కూడా ఒకే కుటుంబ సభ్యులుగా ఈ కూటమిలో ఉన్న మనకి ఇలాంటి పోటీలు అనేవి కొత్త ఉత్సాహాన్ని ఇస్తాయి. ఇలాంటి సంప్రదాయం అనేది ఎల్లప్పుడూ కూడా కొనసాగుతూనే ఉండాలి అని ఆయన చెప్పారు. అలాగే శాసనసభ్యుల్లో ఉన్న ఈ స్ఫూర్తి చూస్తే చాలా ముచ్చటగా అనిపించింది. చిన్నప్పటి నుంచి కూడా నేను క్రీడలకి నేను చాలా దూరంగా ఉండేవాడిని. అయినా నెక్స్ట్ ఇయర్ అయినా సరే నేను ఏదో ఒక పోటీలో నేను పాల్గొనే ప్రయత్నం చేస్తాను అని కూడా చెప్పడం. ఒకప్పుడు ఎలా ఉండేదంటే రాష్ట్రం అరాచక ప్రభుత్వాన్ని సాగనంపడానికి అంతా ఏకమై ముందుకు సాగాం. అయితే ఇప్పుడు కూడా రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా ముందుకు తీసుకెళ్ళడానికి ఇదే స్ఫూర్తితో ముందుకు వెళ్దాం అని ఆయన ప్రసంగంలో వివరించడం కూడా మనం చూసాం.